Welcome to Volga news. Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కొత్త హెలికాప్టర్ కొనాలి అని చెప్పేసి దానిపై దృష్టి సారించడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలోనే ఒక కమిటీని వేశారు. అంటే మొత్తం ఇందులో పౌర విమానయానానికి సంబంధించిన అధికారి, అలాగే ఇంటెలిజెన్స్ ఏడీజీ, ఆయనతో పాటు ప్రిన్సిపల్ సెక్రటరీ, ఇంకా తదితరులు కూడా, అంటే ఫైనాన్షియల్ సెక్రటరీకి సంబంధించిన మొత్తం నలుగురితో కలిపి ఒక కమిటీని వేసి బెస్ట్ హెలికాప్టర్, బెస్ట్ కెపాసిటీ ఉన్న హెలికాప్టర్ అయితే చూడాల్సిందిగా, దానికి సంబంధించి ఆ ధరలు, దానికి సంబంధించిన ఇతర విషయాలను కూడా పూర్తిగా కూలంకషణంగా ఒక నివేదిక తీసుకొస్తే ఖచ్చితంగా కొత్త హెలికాప్టర్ అయితే కొందామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక కమిటీని వేయడం జరిగింది. ఈ కమిటీ వేసిన తర్వాత అంటే చంద్రబాబు నాయుడు గారు ఒక కొత్త హెలికాప్టర్ కొనడం విషయంపై అయితే రాష్ట్ర వ్యాప్తంగా కొంచెం రాజకీయంగా చర్చ జరుగుతున్న విషయం తెలిసిందే. ముఖ్యంగా దీన్ని రెండు కోణాల్లో చూస్తున్నారు. ఒకటేంటంటే ఆంధ్రప్రదేశ్ ఇప్పటికే అప్పుల్లో ఉంది. ఈ విషయాన్ని స్వయంగా చంద్రబాబు గారే చెప్పారు. రాష్ట్ర ఖజానా మొత్తం ఖాళీ అయింది, గల్లపేట ఖాళీ అయింది, చేయాలని ఎంత ఉన్నా చేయడానికి డబ్బులు లేవని చెప్పేసి ఆయనే చాలా సందర్భాల్లో చెప్పుకుంటూ వచ్చారు. ఇలాంటి సందర్భాల్లో కొత్త హెలికాప్టర్ను కొనడం ఎందుకు అని చెప్పేసి అయితే కొంతమంది భావిస్తున్నారు. ఎందుకంటే కొత్త హెలికాప్టర్ ఇప్పుడున్న పరిస్థితుల్లో సీటింగ్ కెపాసిటీ అంటే 4, 4, 6, 8, 10 మంది ఇలా సీటింగ్ కెపాసిటీని బట్టి, తర్వాత దాని క్వాలిటీ అండ్ కంపెనీని బట్టి ఒక హెలికాప్టర్ దాదాపు 10 కోట్ల నుండి 80 కోట్ల వరకు ఉండొచ్చు అని చెప్పేసి అయితే అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం ఇంత బడ్జెట్ పెట్టి ఒక హెలికాప్టర్ ను కొనడం ఎందుకు, ఉన్న హెలికాప్టర్ తోనే సర్దుకోవచ్చు కదా అని చెప్పేసి అయితే కొంతమంది రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. అయితే ఈ తరుణంలో ఇంకొక విషయం ఏం తెలుస్తుందంటే ఇప్పుడున్న హెలికాప్టర్ కేవలం ముఖ్యమంత్రి గారు మాత్రమే కాకుండా డిప్యూటీ సీఎం అలాగే ముఖ్యమైన మంత్రులు, వీరితో పాటు విఐపీలు కూడా వాడుతున్నారు. మరి విఐపీలు ముఖ్యమంత్రి వాడుతున్న ఆ హెలికాప్టర్ పటిష్టత అంటే సాంకేతికంగా కొంత లోపాలు ఉన్నాయని చెప్పేసి అయితే అధికారులు గుర్తించారు. ఆ సాంకేతిక లోపాలతో హెలికాప్టర్ సుదూర ప్రాంతాలకు వెళ్లడం అయితే మంచిది కాదని అధికారుల సూచన మేరకే చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకున్నట్లయితే తెలుస్తుంది. మరి గతంలో కూడా చూసాము, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇలాంటి ఒక భద్రత లోపించిన ఒక హెలికాప్టర్ను వాడైతే ఆయన పరిస్థితి అయితే చూసాము. ఇలాంటి నేపథ్యంలో అధికారులు అయితే చాలా కఠినంగా చెప్పినట్టు తెలుస్తుంది. ఈ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న హెలికాప్టర్ అయితే సుదూర ప్రాంతాలకు వెళ్ళడానికి అయితే వీలు పడదు, దీన్ని ఖచ్చితంగా ఆపాల్సిందే, ఎలాంటి రిపేర్లు చేసినా ఇది సాధ్యపడదు అని చెప్పడంతోనే చంద్రబాబు నాయుడు గారు అప్రమత్తమై వెంటనే అధికారులకు ఒక కమిటీ వేసి ఇంకో కొత్త హెలికాప్టర్ అయితే కొనే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఇంకొన్ని వర్గాలు ఏమంటున్నాయంటే ఇప్పటికే ప్రకటించిన, అంటే కూటమి ప్రభుత్వం ప్రకటించిన సూపర్ 6 అయితే ఇప్పటికీ పూర్తి స్థాయిలో అమలు కాలేదు. అలాగే అభివృద్ధిలో కూడా అంతే, రాష్ట్ర అభివృద్ధి కూడా ఎలాంటి ముందుకెళ్లడం జరగట్లేదు. అలాగే అమరావతి రాజధాని అమరావతి పనులు అయితే కొనసాగుతున్నాయి. దానికి సంబంధించిన బడ్జెట్ కూడా కేంద్రం కొంత తెచ్చినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇంకో కొంత ఇవ్వాల్సి ఉంది. అలాగే ఆ ప్రాజెక్టులు, పోలవరం ప్రాజెక్టు కానీ తదితర ప్రాజెక్టులు కూడా అలాగే పెండింగ్ లో ఉన్నాయి. ఇలాంటి నేపథ్యంలో కొత్త హెలికాప్టర్ కొనడం ఎందుకు అని చెప్పేసి అయితే కొంతమంది ఆలోచిస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు అయితే ఖచ్చితంగా ఆలోచించుంటారు, ఇలాంటి పరిస్థితుల్లో కొత్త హెలికాప్టర్ కొంటే ఖచ్చితంగా ప్రతిపక్షాల నుంచి కానీ అటు విపక్షాల నుంచి కానీ ఖచ్చితంగా నెగిటివిటీ వస్తుందని ఆయన అంచనా వేయకుండా ఉండి ఉండరు. కానీ అధికారులు హెలికాప్టర్లు కొనేదైతే వాళ్ళు ఏదో వాళ్ళ చూపించుకోవడానికో వాళ్ళ షోకేస్ కోసం అయితే అది ఖచ్చితంగా హెలికాప్టర్ అయితే కొనరు. వాళ్ళ పనులను వేగవంతం చేయడానికి మాత్రమే హెలికాప్టర్ను కొంటూ ఉంటారు. ముఖ్యంగా మనకు తెలిసినట్టయితే చంద్రబాబు నాయుడు గారు కార్యకర్తల దగ్గర కానీ ఏదైనా అవసరాలు ఉంటే ఆయన స్వయంగా వెళ్ళి కార్యకర్తలతో అంటే ఆ క్షేత్రస్థాయిలో ఆయన పర్యటిస్తూ ఉంటారు. అలాంటి సమయంలో ఎక్కువ దూరం ప్రయాణించాల్సి వచ్చినప్పుడు రోడ్డు మార్గాన్ని వెళ్తే ఖచ్చితంగా సమయం అయితే చాలా వృధా అవుతుంది. ఇలాంటి నేపథ్యంలోనే హెలికాప్టర్ ఉన్నట్టయితే పని తగ్గుతుంది, ఆ పని భారం తగ్గుతుంది, సమయం తగ్గుతుంది, పని వేగవంతం అవుతుంది అని చెప్పేసి అయితే ఆలోచిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా ఆయన కొత్త హెలికాప్టర్ను కొనే స్థితిలోనే అంటే కొత్త హెలికాప్టర్ కొనే దిశలోనే ఆయన అడుగులు వేస్తున్నట్టయితే అర్థమవుతుంది. దీనిపై ఇప్పటివరకు అయితే ప్రతిపక్షాలు కానీ ఇటు విపక్షాలు కానీ నోరు విప్పలేదు. కానీ రాజకీయ విశ్లేషకులు మాత్రం ఇలాంటి సమస్యలు ఉంటాయి, ఇన్ని సమస్యలు ఉన్న నేపథ్యంలో కొత్త హెలికాప్టర్ కొనడం ఎందుకని చెప్పేసి అయితే ఆయననైతే ప్రశ్నిస్తున్నారు. మరి దీనిపై ఆ కూటమి ప్రభుత్వం ఎలాంటి స్పందన చేస్తుందో చూడాలి.